ఈ మధ్యకాలంలో ఏంటంటే ఇండియా అమెరికా యొక్క రక్షణ వ్యవస్థకు సంబంధించి కొన్ని కీలక అడుగులు వేయడం అనేది స్టార్ట్ చేసింది ఇండియా. అసలు విషయం ఏంటంటే ట్రంప్ మన దేశం మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్ విధించినప్పుడు భారతదేశం గట్టిగానే బదులివ్వడం కాకుండా ఇక్కడ నుంచి అమెరికా నుంచి F thirty five fighter చేసుకునే ప్రసక్తే లేదని తేల్చి చెప్పేసింది. కానీ ఈ వ్యవహారం ఇక్కడితో ఆగల. ట్రంప్ తన యొక్క కమర్షియల్ ఫైట్ని ఇంకా ముందుకు చేస్తూ ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నే డైరెక్ట్గా ఫిఫ్టీ పర్సెంట్కి పెంచేశాడు. అమెరికా ఈ చర్యతో భారతదేశాన్ని లొంగ తీసుకోవాలని చూసింది. కానీ మన దేశం ఏంటంటే ఎక్కడ వెనక్కి తగ్గల. దీనికి డైరెక్ట్గా ప్రధాని నరేంద్ర మోడీ నుంచే మేము రెడీగానే ఉన్నాము మీ ఫైట్కి అనే సమాధానం వచ్చింది. ఇక అమెరికాకి అసలైన ఎదురు దెబ్బ ఏంటంటే అప్పుడే తగిలింది. ఎప్పుడంటే భారత్ నేవీ ఆల్రెడీ యాక్సెప్ట్ చేసిన, అంగీకరించిన three point five billion dollars యొక్క ఒప్పందాన్ని టెంపరీగా ఆపేసింది. ఈ ఒప్పందం అమెరికాకు చెందినటువంటి బోయింగ్ కంపెనీ నుంచి ఆరు పిఐ ఎయిట్ అనేటువంటి ఈ షిప్స్ ఉంటాయి కదా, నౌకాదళ విమానాలు, వీటికి సంబంధించి టిట్ ఫర్ టాట్ లాగా చేసింది ఇండియా. ఇది ఏమి చిన్న ఒప్పందం కాదనమాట. దీని వాల్యూ దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలు. కానీ ఈ నిర్ణయంతో భారతదేశం ఒకటి ప్రూవ్ చేసింది, వ్యూహాత్మకంగా ప్లాన్ చేస్తే, ఇండిపెండెన్సీ విషయంలో ప్లాన్ చేస్తే మేము రాజీ అనేది పడము. మీకు ఇంటర్నేషనల్ మీడియా వరకు చూసుకుంటే ప్రతి చోట కూడా ఇప్పుడు ఇదే చర్చ నడుస్తుంది. ఇండియా అనేది ఈ ఒప్పందాన్ని ఎందుకు ఆపేసింది, ఇది అమెరికాకి ఇచ్చినటువంటి ఒక స్ట్రాంగ్ మెసేజ్. మొత్తం విషయాన్ని ఈ వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొంచెం నా ఓన్లీ రిక్వెస్ట్ ఏంటంటే I love India అని కామెంట్ చేయండి చాలు, మేము ఇంకేం అడగట్లు, నా కోసం కానీ మా టీం కోసం కానీ మన దేశం కోసం కానీ I love India లేదా భారత్ మాతాకి జై, ఈ రెండిట్లో ఒకటి కంపల్సరీ కామెంట్ చేయండి. ఇక అసలు విషయంలోకి వద్దాం, ఈ వీడియో పర్పస్ ఏంటో చూద్దాం. అయితే భారతదేశం ఒక స్ట్రాంగ్ అడుగు ముందుకేసి ఈ ఒప్పందం మీద కొత్త కండిషన్స్ని కూడా పెట్టింది. ఈ కండి ఈ అగ్రిమెంట్ని ముందు తీసుకెళ్ళాలంటే ప్రైస్ అయినా తగ్గాలి, లేదా టారిఫ్ అయినా తగ్గాలి, లేదంటే మ్యూచువల్గా పనిచేసేటువంటి ఛాన్స్ ఇవ్వాలి. ఒకవేళ అమెరికా దీనికి ఒప్పుకోకపోతే మన దేశంలో పని పనిచేసినటువంటి ఆల్టర్నేటివ్స్ అన్నీ వాడుకోవాలని ఇండియా రెడీగా ఉంది. ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే ఈ దేశానికి ఈ పిఐ ఎయిర్ క్రాఫ్ట్ అనేది ఎందుకంత ముఖ్యం? వీటి చరిత్ర ఏంటంటే రెండు వేల తొమ్మిది నుంచి మొదలవుతుంది. మొదటిసారిగా ఎయిట్ విమానాలని రెండు పాయింట్ రెండు బిలియన్ డాలర్లకి కొన్నాము. ఆ తర్వాత రెండు వేల పదహారులో ఇంకో నాలుగు వచ్చాయి. ప్రస్తుతం భారతదేశం దగ్గర మొత్తం పన్నెండు పి ఎయిట్ విమానాలు ఉన్నాయి. ఈ విమానాలు భారత్ నౌకాదళానికి వెన్నుముక లాంటివి. హిందూ మహాసముద్రంలో నిఘా కోసం వీటిని మనం పెడతారు. దీని స్పెషాలిటీ ఏంటంటే ఈ P one A P I eight యొక్క స్పెషాలిటీ నలభై ఒక్క వేల ఎత్తు వరకు ఎగరగలుగుతుంది ఎగరగలుగుతుంది. పది గంటల పాటు ఒకేసారి గాల్లో ఉండే సామర్థ్యం ఉంది దీనికి. నిఘా చేయడానికి కానీ, సమాచార సేకరణ చేయడానికి కానీ ఇట్లాంటి స్పై మిషన్స్ అన్నిటికీ కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. అయితే ఈ టెక్నాలజీ ప్రపంచంలో కొన్ని దేశాల దగ్గర మాత్రమే ఉంది, మన దగ్గర కూడా ఉంది. సో అండమాన్ నికోబారు, అరేబియా సముద్రము, బంగాళాఖాతము ఇట్లాంటి ప్రాంతంలో దీన్ని నిఘా ఉంచి నౌకాదళ కార్యకలాపాల్లో కీలక పాత్ర పోషిస్తారు. రెండు వేల ఇరవై ఆరులో ఇంకొక ఎనిమిది కొనాలు ప్లాన్ చేశారు. అంటే రెండు వేల ఇరవైలో ప్లాన్ చేశారు, బట్ అప్పుడు కోవిడ్ వల్ల డెలివరీ లేట్ అయింది. రెండు వేల ఇరవై ఐదులో ఇండియా అమెరికా ఒక్కసారిగా దీన్ని ప్రైస్ని మూడు పాయింట్ ఆరు డాలర్లు పెంచేసింది, రెండు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్స్ నుంచి. సో ఇప్పటికే డ్రోన్స్, హెలికాప్టర్స్ మనం అమెరికా నుంచి కొంటున్నాము. సో వాళ్ళ మీద మనం ఆధారపడడం అనేది పెరుగుతుంది. సో ఇండియా ఈ నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు అమెరికా తన యొక్క ప్రైస్ని కానీ లేదంటే టారిఫ్ని కానీ మార్చుకోవాలి. లేదు అంటే మేక్ ఇన్ ఇండియా ద్వారా హెచ్ఏఎల్ ఇతర ఇండియన్ కంపెనీస్ ఆల్టర్నేటివ్స్ని వెతుక్కోవడం చేస్తుంది. అయితే అమెరికాకి ఈ దెబ్బ కేవలం మన దేశం నుంచే తగలేదు. నాటో సభ్య దేశంగా ఉన్న స్పెయిన్ కూడా దాదాపు ఐదు పాయింట్ ఇరవై ఐదు బిలియన్ డాలర్ల ఎఫ్ థర్టీన్ ఒప్పందాన్ని రద్దు చేసుకుంది. ఇక మీద మేము యూరోపియన్ యూనియన్ నుంచే ఫైటర్ జెట్స్ కొంటామని తేల్చి చెప్పింది. దీంతో ఫ్రాన్స్, జర్మనీ, స్పెయిన్ కలిసి తయారు చేస్తున్న ఫ్యూచర్ కంబోర్డ్ ఎయిర్ సిస్టమ్ ఇవన్నీ కొనుగోలు చేయొచ్చు. సో ఈ రెండు సంఘటనలు భారతదేశం పిఏ ఎయిట్ ఒప్పందాన్ని నిలిపేయడం, స్పెయిన్ కూడా ఎఫ్ థర్టీ ఫైవ్ ఒప్పందాన్ని రద్దు చేయడం, ఇది అమెరికాకి చావు దెబ్బ అనే చెప్పుకోవాలన్నమాట. సో ట్రంప్ కనుక ఇదే సుంకాల విధానాన్ని కొనసాగిస్తే అమెరికా రక్షణ రంగ పరిశ్రమకి గట్టి దెబ్బ తగలడం ఖచ్చితంగా జరుగుతుందని ప్రూవ్ అయింది. మీ నిబంధనలను మేము అంగీకరించే ప్రసక్తే లేదని ఇండియా చాలా స్ట్రాంగ్గా రిప్లై ఇచ్చినట్టయింది ఇట్లా చెప్పడం ద్వారా. సో I love India లేదా భారత్ మాతాకి జై అని ఒక కామెంట్ ఇవ్వండి చాలు.